ఆస్టియోపోరోసిస్ అంటే బోన్స్ అన్నీ కూడాను హోల్స్ పడిపోయి మీకు డొల్ల అయిపోయే లెవెల్లో ఉండే ఒక వ్యాధి ఏదైతే ఉందో ఆ డిసీజ్ కండిషన్ నుంచి బయటపడాలి అంటే కనుక బోన్ డెన్సిటీని పెంచడంలోనూ బోన్స్ని గట్టిపరచడంలోనూ ఆలు బుఖారా అన్నది రీసెర్చ్లో తేలిన ఒక వండర్ఫుల్ పాయింట్ అది. సో బోన్ డెన్సిటీని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. తర్వాత ఈ ఆస్టియోపోరోసిస్ అనే ఒక కండిషన్ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్లో చేస్తుంది. సో hypothyroidism ఉన్న వాళ్ళు ఆలు బుఖారా కనుక డైలీ ఒక ఫ్రూట్ తీసుకోవడం అన్నది మస్ట్ అండ్ should అనమాట. అంటే ఎవరైతే ముఖ్యంగా ఈ థైరాయిడ్ ట్యాబ్లెట్లు సంవత్సరాలు సంవత్సరాల నుంచి వాడడం మొదలెడుతున్నారో వాళ్ళందరూ కూడాను ఖచ్చితంగా ఆలు బుఖారా డైలీ ఒక్క ఫ్రూట్ అయినా మినిమం తీసుకోవడం అలవాటు చేసుకోండి. సో that ఫ్యూచర్లో మీకు ఈ ట్యాబ్లెట్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైడ్ ఎఫెక్ట్స్లో నెంబర్ వన్ పొజిషన్లో పెద్ద పీట వేసి వేసిన ఆస్టియోపోరోసిస్ అనే కండిషన్ని మీరు కంట్రోల్లోకి తీసుకొని రావచ్చు.